అద్వితీయ అనేటటువంటి మాట సంస్కృతంలో అద్వితీయ అంటే ఎప్పటికీ ఎన్నటికీ రెండు కానివాడు, ఎప్పటికీ దేవుడు అనేవాడు రెండు కాలేనటువంటి ఏకైక దేవుడు అయిన నిన్నును నీవు పంపించిన యేసుక్రీస్తును తెలుసుకోవటం, ఎరగటమే నిత్య జీవం అని అన్నాడు. ఏమండి? బాగా ఆలోచన చేయండి. అయితే పాత నిబంధన గ్రంథంలో వందల రిఫరెన్సులు యెహోవాయే దేవుడు, యెహోవా తప్ప వేరొక దేవుడు లేడు అని వందల రిఫరెన్సులు మీ అందరికీ తెలుసు.
ఈరోజు 29వ తారీఖు 1వ నెల 2026, కడుమూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్.
దాదాపు మీరందరూ పాస్టర్లే, అవి నేను ప్రత్యేకంగా మళ్ళా చూపించాల్సిన అవసరం లేదు, బాగా తెలుసు కాబట్టి. అందులో ఒకే ఒకటి చూపిస్తాను.
భగవాన్ దాస్ అన్న వాక్యం సత్యం ప్రకటించాడు కాబట్టి ఇక్కడ
యెషయా గ్రంథం 43:10. బాగా వినండి మాట.
మీరు
ప్రజలకు వినిపిస్తున్నాం.
ఎవరితో మాట్లాడుతున్నాడు ఫస్ట్ మన క్లారిటీ దొరకాలి ఇక్కడ. యెహోవా దేవుడు ఏర్పరుచుకున్న ఇశ్రాయేలీయులతో మాట్లాడుతున్నాడు. ఎప్పుడు మాట్లాడుతున్నాడు అంటే ఆ ఇశ్రాయేలీయులు దేవుణ్ణి మరిచి విగ్రహారాధన వైపునకు వెళ్ళినప్పుడు, విగ్రహాల జోలికి వెళ్ళినప్పుడు, దేవుణ్ణి మరిచినప్పుడు, ఆ సందర్భంలో యెషయా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏమని మాట్లాడుతున్నాడంటే,
మీరు తెలుసుకొని నన్ను నమ్మి
మీరు మీరు తెలుసుకొని నన్ను నమ్మి.
నేనే ఆయననని
అంటే ఇక్కడ చాలా మంది అపార్థం అంటే సొంత ఊహ జనితమైనటువంటి విధానాల్లోకి వెళ్ళిపోయి ఇది యేసుక్రీస్తుకు ఆపాదించే ప్రయత్నం చేస్తా ఉంటారు. ఇక్కడ జాగ్రత్తగా వింటే, మిమ్మల్ని నడిపించి మిమ్మల్ని విడిపించి ఐగుప్తులో నుంచి పట్టుకొచ్చిన ఆ యెహోవా, ఆ దేవుడు ఎవరనుకున్నారు? నేనే ఆయననని గ్రహించున్నట్లు
గ్రహించున్నట్లు మీరును నేను ఏర్పరచుకొనిన నా సేవకుడును,
మీరును అన్నాడు. చూడండి జాగ్రత్తగా, మీరును ఒకటి,
ఆంప్లిఫైర్ కింద పెట్టాం ఆటోలో.
నేను ఏర్పరచుకొనిన నా సేవకుడు
తర్వాత నేను ఏర్పరుచుకొనిన నా సేవకుడును అంటే ఇద్దరున్నారా మళ్ళా? ఎవరెవరు ఇద్దరు? మీరును అన్నప్పుడు ఎవరు వస్తారు?
ఇశ్రాయేలీయులు,
ఇశ్రాయేలీయులు వస్తారు. మీరును ప్లస్ నెక్స్ట్ నేను ఏర్పరచుకుని నా సేవకుడు అంటే ఎవరో చెప్తారా?
నా సేవకుడు
ఇక్కడ ఈ సేవకుడు ఎవరో చెప్తారండి ఎవరైనా? కొంచెం గట్టిగా. వెరీ గుడ్, చాలా సంతోషం. ఎందుకంటే రిఫరెన్స్లు చూపించి కన్ఫర్మ్ చేసే అందుకు ఆ కోణంలో వెళ్లకుండా డైరెక్ట్ గా మీరు యేసుక్రీస్తు దేవుని సేవకుడు అంటే యేసుక్రీస్తు అని. Okay, wonderful.
చూపిద్దాం
అయితే మీరును నేను ఏర్పరచుకును నా సేవకుడైన యేసుక్రీస్తు ను నాకు సాక్షులు. ఎవరికి సాక్షులు అంటే ఇప్పుడు చెప్పండి, దేవుడు ఎవరు?
దేవునికి.
యెహోవా. యెహోవా సాక్షులు ఎవరెవరు అని అంటే ఈ రోజు చాలా మంది ఒక బ్యాచ్ ఉంది, యెహోవా సాక్షులు అనే బ్యాచ్ ఉంది. వాళ్ళు యెహోవా సాక్షులు అని అనుకుంటారు, కానీ వాళ్ళు యెహోవా సాక్షులు కాదు.